ఆంధ్ర సుఖీలు రెడీ అయిపోయాయి. ఎలా చేయాలో చూసేసేయండి. ఇట్లా నెయ్యి వేసుకొని తినాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చాక తీసేసుకోండి. ఇప్పుడు సుఖీలు వేసుకునేదో ఎలాగో చూడండి. మాత్రం ఇలాగే ఉండాలి. మీరు ఈ ప్రాసెస్లో కూడా పూర్ణాన్ని చేసుకోవచ్చు. ఇది మెత్తగా వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకోండి. సుఖీల కోసం ఒక గ్లాస్ మినపప్పు వేసుకోవాలి, అర గ్లాస్ బియ్యం వేసుకోవాలి. కడిగి 4 గంటల సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు 2 గంటల సేపు నానబెట్టుకున్న పచ్చెనపప్పుని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇష్టం, మీరు కుక్కర్లో కాకుండా మామూలు దబర్లైనా ఉడకబెట్టుకోవచ్చు. చూడండి, 4 విజిల్ల తర్వాత పప్పు ఇలాగుంది. అబ్బా, మొత్తం ఉడికి పప్పు ఎట్టంటే మెత్తగా ఏమి లేకుండా లోపల వరకు బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కూడా నీళ్ళు లేకుండా ఫస్ట్ స్ట్రైన్ చేసుకోండి. నీళ్ళు వడారుతూ ఉంటాయి. పొద్దున మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. రండి, చూడండి, ఇంత మెత్తగా వేసుకున్నాం మేము. మేము చేసేది కొన్ని సుఖీలు కాబట్టి మిక్సీ పట్టుకున్నాము. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే గ్రైండర్ కూడా పట్టుకోవచ్చు. ఇది మెత్తగా వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకోండి. ఇంత మెత్తగా పట్టుకోవాలి కాటికిలాగా. బా చూడు ఎంత మెత్తగా ఉందో. సుఖీల కోసం నేను ముందుగా 100 గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని మనం ఒక బాండల్లో వేసుకున్నాం. దీంట్లో ఒక్క చుక్క నీళ్ళు వేసుకోవాలి. మనం ఒక్క చుక్క నీళ్ళు వేసాం కదా, ఆ ఒక్క చుక్క నీళ్ళ సహాయంతో మిగతాదంతా కూడా లిక్విడ్ అయిపోద్ది.
కలుపుకోండి.
ఇలాగంటూ కలుపుకోండి.
మా మమ్మీ కింద మంట ఆన్ చేసింది, ఆన్ చేసి చేస్తుంది ఇదంతా.
ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. చూడండి, అంతా లిక్విడ్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పుని మా అమ్మోళ్ళు అయితే దంచి రోట్లో దంచుకొని చేసేవాళ్ళు, కానీ మేము ఇలా చేస్తున్నాం.
అప్పట్లో అంటే కుక్కర్లు లేవు కాబట్టి కొంచెమే ఉడుకుతుంది కదా, అందుకని దంచుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మన కుక్కర్లు ఉంది కాబట్టి మెత్తగా ఆల్రెడీ ఉడికిపోతుంది కదా, ఇంకా మళ్ళీ దంచేది దేనికి అవసరం లేదు కదా, ఊరికే అట్ట అంటే నలిగిపోతుంది. పప్పు చాలా బాగా ఉడకబెట్టుకునింది కదా, ఇప్పుడు అలా అంటే ఇప్పుడు అలా అంటూ ఉంటే మొత్తం దగ్గరికి రావాలి కదా, పప్పులాగా ఏమి ఉండకూడదు ఇక్కడ, అంతే కదా.
అవును, చూడండి గెంటితోనే ఎలా మెత్తగా అయిపోయిందో. మీరు ఈ ప్రాసెస్లో కూడా పూర్ణాన్ని చేసుకోవచ్చు. ఎలా చేయలేము అనుకున్నప్పుడు దంచుకోవడమో మిక్సీ పట్టుకోవడమో మీ ఇష్టం, ఎట్టైనా చేసుకోండి. ఇప్పుడు పప్పు అంతా బాగా నలిపింది కదా, 2 ఏలక్కాయలు దంచుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఇది లిక్విడ్ లిక్విడ్గా అయిపోయింది కదా, ఈ లిక్విడ్ బాగా ముద్దగా వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దీంట్లో కొంతమంది కొబ్బరి కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షన్. మేమైతే వేయటం లే, మాకు ఇష్టం లేదు కాబట్టి.
కొబ్బరి అంటే ఎలాగ, తురుమా లేకపోతే మిక్సీ బట్టే లేకపోతే ముక్కలా?
కొబ్బరి తురుము.
తురుము.
చూడండి ఎలా దగ్గరికి వస్తుందో అదే ఆటోమేటిక్గా. మా ఆంధ్రాలో అయితే మేము సుఖీలనే అంటాము, కానీ వీటిని కొంతమంది బూర్లని కూడా అంటున్నారు. రెండు సేమ్ ప్రాసెస్, ప్రాంతం బట్టి వేరు పలకడం.
దగ్గరికి వచ్చేసినట్టుందా?
చల్లారితే ఇంకా గట్టిగా వస్తుంది. ఇంకా కొంచెం సేపు ఉండిస్తాం
ఓకే,
అండి. ఇంత మాత్రం వస్తే సరిపోద్ది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడద్ది అన్నమాట. ఇప్పుడు ఆపేసుకోవాలి. మేము ఊరికే రెసిపీ చూపిస్తున్నాము, మా ఇంట్లో స్వీట్ ఎక్కువ ఎవరు తినరు, అందుకే మేము కొంచెం చూపిస్తున్నాం. ప్రాసెస్ అయితే ఇదే కదా, ఎన్ని చేస్తే ఏముంది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాం.
బాల్స్లా రావాలి కదా.
చల్లారితే బాల్స్ చేసేస్తాం.
ఇప్పుడే చేయి మమ్మీ, వేడిగానా భలే ఉంటుంది చేతులు.
నేను వేడిగా చేస్తాను, వేడిగా తింటావా చెప్పు. ఇప్పుడు పిండి పూర్తిగా చల్లారింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాం. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా బాల్స్ చేసి పెట్టుకోవాలి.
దాంట్లో
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, సాల్ట్ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
చెప్పు,
పిండి కాలిందో లేదో చూసుకున్నాం.
కాలేదా?
కాళ్ళ ఇంకో. ఇప్పుడు సుకీలు వేసుకునేదో ఎలాగో చూడండి. ఇట్ట పెట్టి ఇట్ట ముంచుకోవాలి. పిండి మాత్రం ఇలాగే ఉండాలి, ఎక్కువ లూజు కాకూడదు, ఎక్కువ పుర్రు కాకూడదు.
అరే భలే తీస్తున్నావే, భలే ఉంది మమ్మీ.
ఆంధ్రా సుకీలు రెడీ అయిపోతున్నాయి.
మైసూర్ బోండాలు ఉన్నట్టున్నాయి మమ్మీ కదా.
అవును,
అయ్యో అతుక్కోపోయాయే.
అతుక్కోపోయినాయి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చాక తీసేసుకోండి.
అన్నీ ఒకేసారి రావులే మమ్మీ, మళ్ళీ ఇబ్బంది పెడతా వాటినే.
వాటిని ఇబ్బంది పెడుతున్నాను నేను. ఇప్పుడు సుకీలు ఎలా తినాలంటే సుకీకి ఒక బొక్క పెట్టాలి. బొక్క
మరి దానికి బెల్లం బయటకు వచ్చింది, దానికి పెట్టు.
దీనికి
లోపలికి
ఇట్లా నెయ్యి వేసుకొని తినాలి.
కింద పడుతుంది.
ఇంకో సుకీ మీద పెడదాం. ఏడబడింది? ఇంక టేస్ట్ చేద్దామా? నెయ్యి వేసిన సుఖీ బా.
అద్దరిపోయింది ఆంధ్ర సుఖి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? రేపు ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.